మేము అసలు
అనుగ్రహ శుభం భవ. శివ సకల దేవత అనుకూల సిద్ధార్థం అఖండ విజయ దీర్ఘాయుష్మాన్ భవ యశస్వీ భవ. ఓం నమః.
దా పక్కన పెట్టు. శేషయ్య దా. ఇప్పుడు వచ్చావు?
రాత్రి వచ్చాయన్నా.
ఆ.
ఆ, తీస్తా. ఆ, ఓకే.
నించో నించో.
ఆ,
ఇప్పుడు ఇదంతా కాదు, ఆ డబ్బులు ఎత్తుకొచ్చి నా జేబులో పెడితే ఎలక్షన్కి ఉపయోగపడుతుంది. తప్పకుండా అమ్మా.
ఫోటోలు బయటకు లాగేకాకండి, ఫోటోలు చెప్పుకోవాలి. అందరు ఫోటోలు తీసి అందరూ పెట్టిపోవాలి.
నా పేర్లు చెప్పండి. దేవరకొండ పెనుగొండ. పెనుకొండ.
Okay sir.
ఓకేనా, thank you. Arjun.
Okay sir.
Okay, thank you, thank you. మీరందరూ గట్టిగా ఇంకో వర్క్.
నాకు చెయ్యి చెయ్యి తీ. Okay sir. Ready ready ready. Okay.
ఈ రోజున మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు గారు నాకు ఈ రోజు కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించారు. అందులో భాగంగా నన్ను కావలికి అభ్యర్థిగా నియమించడం జరిగింది. తప్పకుండా మనందరం కూడా మన ప్రాంతం అంతా కూడా రైతులతో కూడినటువంటి ప్రాంతం, మన వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ప్రాంతం. ముఖ్యంగా రుద్రకోట గ్రామం అనేది వ్యవసాయానికి నిలయమైనటువంటి గ్రామం. అక్కడ అన్ని కులాలు, మతాలు, వర్గాలు అందరూ కలిసిమెలిసి ఈరోజు జీవిస్తున్నటువంటి ప్రాంతం. అందరం కూడా ఈరోజు వ్యవసాయం మీద ఆధారపడినటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా వర్షాలు కురిస్తే తప్ప మన చెరువులకి నీళ్లు వచ్చే పరిస్థితి లేదు, మన పంటలు పండే పరిస్థితి లేదు.
పేరుకు కావలి కాలం ఉంది, కానీ కావలి నెల్లూరు రుద్రకోటకు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పటికీ కూడా ఫారెస్ట్ క్లియరెన్స్ కాక రుద్రకోట మేజర్ ఈ రోజు కూడా పూర్తి కాక రుద్రకోట చెరువుకు నీళ్లు రానటువంటి పరిస్థితుల్లో ఈరోజు పేర్కొంది. ఎంతో మంది పాలకులు వచ్చారు పోయారే తప్ప మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపినటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేరని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ రోజు రుద్రకోటకి నైరుతి పక్క ఒక పెద్ద కొండ, వాస్తురీత్యా ఊరికి పై పక్కన ఒక కొండ ఉండేది. ఈ రోజు ఆ కొండని ఒక గొయ్యిగా చేసి దోచుకున్నారు తప్ప రుద్రకోట గ్రామం పాలకులకి ఒక వరంలాగా పరిణమించిందే తప్ప రుద్రకోట గ్రామానికి మటుకు పనులు చేయడానికి మటుకు ఏ ఒక్కరు కూడా నోచుకోలేని విషయం రుద్రకోట గ్రామ ప్రజలందరూ కూడా మీరందరూ కూడా చవి చూస్తున్నారు, చూస్తున్నారు కూడా. ఈ రోజు మీ ఇళ్లలో మీరు ఇల్లు కట్టుకుంటే బేస్మెంట్ కి మట్టి తోలుకోవడానికి మీరు ఇబ్బందులు పడుతున్నారు. వ్యవసాయదారులైన ట్రాక్టర్లు కొనుక్కొని రెంట్లు కట్టలేక, ఇన్స్టాల్మెంట్లు కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు సొంత గ్రామంలో ఉండి ఒక మట్టి ఎత్తుకోపోయి టౌన్ అమ్ముకుంటే మన జీవనోపాధి పాడుతున్నటువంటి అనుకున్నటువంటి ట్రాక్టర్ల ఓనర్లకి ఈరోజు ఇబ్బందుల పరిస్థితి లేదుంది. అన్నిటికీ కారణం ఈ ఈ కావలిలో ఉన్నటువంటి Congress party, Y S R Congress party M L A దీనికి అందరికి కారణం అని కూడా మీ ఊ మీ ఊరు ప్రజలందరికీ కూడా తెలుసు. మొట్టమొదటి మీ ఊరికి గంగమ్మ టెంపుల్ నైట్ ఓపెనింగ్ అప్పుడు నేను వచ్చాను, చూశాను. మీ ఊర్లో ఉన్నటువంటి ప్రజల యొక్క బాధలు నేను తెలుసుకున్నాను. తప్పకుండా మీ గ్రామానికి నేను అండగా ఉంటాను, నాకు మీరు అండగా ఉండండి తప్పకుండా. ఎందుకంటే నేను లోకల్లోనే నివసించేటువంటి వ్యక్తిని, ఇక్కడే సంవత్సరాల కాలం పాటు ఇక్కడే ఊళ్ళోనే ఉండేటువంటి వ్యక్తిని, ఇరవై నాలుగు గంటలకు అందుబాటులో ఉండే వ్యక్తిని, అందరికీ కలుపుకోబోయే వ్యక్తిని, అందరూ కూడా నాకు పరిచయస్తులే, అందరూ తెలిసిన వ్యక్తులే, రైతుల యొక్క బాధలు, కష్టాలు, నష్టాలు అన్ని తెలిసిన వ్యక్తిని కాబట్టి ముఖ్యంగా రుద్రకోట గ్రామానికి అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ, మల్లికార్జున ఇప్పుడే నాకు పరిచయం అయ్యాడు, ఆదిరెడ్డి గారు వాళ్ళందరూ నాకు కొంతమంది తెలుసు, దాసు తెలుసు, ఇంకా మీ ఊర్లో చాలా మంది తెలుసు, ఆ తిరుమల కానీ శేఖరుడు కానీ వీళ్ళంతా పిల్లకాయలు కూడా నాకు కొంతమంది పరిచయం ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా మీ రుద్రకోట గ్రామం గతంలో వైఎస్ఆర్సీపీకి ఏడు వందల యాభై ఓట్లు మీరు మెజార్టీ ఇస్తే మిమ్మల్ని ఏడు సముద్రాలు నీళ్లు తాపించిన ఎమ్మెల్యేని ఓడించేదానికి రెండు నెలలు మీరు కష్టపడండి, అరవై నెలలు మీరు సుఖపడతారు. ఈ రెండు నెలలు మీరు సుఖపడితే మళ్ళా అరవై అరవై నెలలు మళ్ళా మన కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దయించి మీరందరూ కూడా ఈ రెండు నెలలు ప్రతి ఇంటికి సోదరు, ఇంటి పక్కోడికి, ఇంటి పక్కోడికి, మన మన మతం వాళ్ళకి, మన కులం వాళ్ళకి, మన బంధువులకి అందరికీ కూడా చేరవేయండి. ఈ రోజున రుద్రకోట గ్రామాన్ని ఎంత దోచుకొని తింటున్నారు అనే విషయాన్ని మన కావలి నియోజకవర్గంలో ఉన్న మీ బంధువులందరికీ కూడా తెలియజేయండి. ఎమ్మెల్యేని ఓడించేదానికి మొదట కంకణం కట్టుకోవాల్సిన వ్యక్తులు మీరే. మీ ఊరు సంపద మీరు తినకుండా ఎవడో వచ్చి తన్నుకొని పోతున్నాడు. ఉదాహరణకి ఒక పక్షులు మేస్తుంటే ఇంకో పక్షి వస్తేనే తన్ని తనవుతుంటే ఈ రోజు మన సంపదను దోచుకుంటున్నాం, మనం చూస్తూ నిస్సహాయ స్థితిలో ఉన్నాం. మీ అందరికీ నేను అండగా ఉంటాను. ఈ భవిష్యత్తులో తొందరలోనే వాటన్నిటి కూడా అడ్డుకట్ట వేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ రెండు నెలల పాటు జాగ్రత్తగా ప్రతి ఓటుని పుణికి పుచ్చుకొని, ప్రతి ఓటుని జాగ్రత్తగా పెట్టుకొని, ప్రతి వ్యక్తిని కన్విన్స్ చేసుకొని, బాధలు అన్ని తెలియజేసి మన తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను గెలిపిస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. ధన్యవాదాలు.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం.